ఎందుకు కనక మహాలక్ష్మి అనవసరంగా కంగారు పడతావు, కూల్గా ఉండు అని విహారి చెప్తాడు. మనిద్దరిని ఇలా ఎవరైనా చూస్తే ఇంట్లో పెద్ద ప్రళయమే వస్తుంది అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. జరగబోయేది తెలుసుకుంటే నాకు చాలా భయంగా ఉంది అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, నీకు కంగారు పట్టడానికైనా ఓపిక ఉంది, నాకు చాలా నీరసంగా ఉంది, కూర్చోటానికి కూడా ఓపిక లేదు, బాగా ఆకలిగా ఉంది. రోజు ఈ టైం కల్లా నువ్వు వండిన పప్పు కూర తిని హ్యాపీగా నిద్రపోయేవాణ్ణి, కానీ ఇప్పుడు బాగా ఆకలేస్తుంది, అలవాటు లేని ప్రాణం కదా అని విహారీ చెప్తూ ఉంటే, బాగా ఆకలేస్తుందా అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవును లక్ష్మి అని విహారీ చెప్తాడు. ఇక కనక మహాలక్ష్మి అమ్మవారి దగ్గర పెట్టిన ప్రసాదాన్ని గుర్తు తెచ్చుకుంటుంది. వెంటనే అమ్మవారి విగ్రహం దగ్గరకు వెళ్ళి ప్రసాదం తీసుకొచ్చి విహారీ కళ్ళెదురుగా పెడుతుంది. ఏంటి లక్ష్మి ఇదంతా ఎక్కడిది, ఇలా ఆకలన్నానో లేదో అన్నపూర్ణేశ్వరిలా ఇవన్నీ తీసుకొచ్చావు అని విహారీ అడుగుతూ ఉంటాడు. మా అమ్మ వాళ్ళు నా కోసం ఊరు నుంచి స్వీట్స్ పంపించారు కదా, అవి ఇవి అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. హాస్పిటల్లో నాకు రక్తం ఇచ్చి నాకు సహాయం చేశావు, ఇప్పుడు ఆకలి అనగానే ఇవన్నీ తీసుకొచ్చి నా ఆకలి తీరుస్తున్నావు, నీకు రుణపడిపోతున్నాను కనక మహాలక్ష్మి అని విహారీ అంటాడు. విహారీ గారు దీనికి రుణపడిపోతారా ఏంటి, తినండి ముందు అని కనక మహాలక్ష్మి చెప్తుంది. ఇక విహారీ చాలా సంతోషంగా కనక మహాలక్ష్మి పెట్టిన ఫుడ్ని తినబోతూ ఉంటే అబ్బా అని గట్టిగా ఒక్కసారి అరుస్తాడు. ఏమైంది విహారీ గారు అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మొన్న యాక్సిడెంట్ అయింది కదా, ఈ చేయి కూడా బెనుకు పట్టినట్టుంది కనక మహాలక్ష్మి అని విహారీ చెప్తాడు. ఒక్క నిమిషం ఆగండి, నేను తినిపిస్తాను అని కనక మహాలక్ష్మి విహారీ నోట్లో అన్నం పెడుతూ ఉంటుంది. ఇక విహారీ కనక మహాలక్ష్మి కళ్ళల్లోకి అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి విహారీ గారు చూస్తున్నారు, తినండి అని కనక మహాలక్ష్మి అనటంతో విహారీ నోరు తెరుస్తాడు. ఇక కనక మహాలక్ష్మి విహారీకి ఫుడ్ పెడుతూ ఉంటుంది. ఇక అనుకోకుండా విహారీకి కొరమారి దగ్గు వస్తూ ఉంటుంది. కనక మహాలక్ష్మి విహారీ గారు చిన్నగా తినండి అని చెప్పి తలని తట్టుతూ విహారికి మంచినీళ్ళు తాపిస్తుంది. ఇక కొంచెంసేపటికి ఇక నాకు చాలు కనక మహాలక్ష్మి, నా కడుపు నిండిపోయింది అని విహారీ చెప్తూ ఉంటాడు. కొంచెం తినండి విహారీ గారు అని కనక మహాలక్ష్మి బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక నా పొట్టలో పట్టదు లక్ష్మి, నువ్వు తినలేదు కదా, నువ్వు తినేసేయ్, ఈలోపు ఆ డోర్ సంగతి నేను చూస్తాను అని విహారీ డోర్ దగ్గరకు వెళ్ళి డోర్ ఓపెన్ చేయడానికి కుస్తీపాట్లు పడుతూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి విహారీని చూసుకుంటూ, అమ్మా నా వ్రతం విడవాలంటే నా భర్త తిన్న కంచంలో నేను తినాలన్నారు, అందుకోసమే ఇలాంటి అవకాశం వచ్చేలా చేశావా తల్లి అని కనక మహాలక్ష్మి అమ్మవారికి నమస్కారం చేసుకుని విహారీ తిన్న కంచంలోనే కనక మహాలక్ష్మి కూడా తినేస్తుంది. ఇక విహారీ డోర్తో కుస్తీ పట్లు పడి కనక మహాలక్ష్మి ఈ డోర్ ఓపెన్ అవ్వట్లేదు, నా వల్ల కాదు అని అంటూ ఉంటాడు. బయట నుంచి ఎవరైనా వెళ్తుంటే వాళ్ళను డోర్ ఓపెన్ చేయమని అడుగుదామా అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఇంకేమైనా ఉందా, వెళ్తున్న వాళ్ళను పిలిచి బాణం ఎక్కువ పెట్టి ఎదురుగా ఉన్న మనకి కొట్టమన్నట్టు ఉంది అని కనక మహాలక్ష్మి అంటుంది. నువ్వు చెప్పింది కరెక్టే కనక మహాలక్ష్మి, అయినా మనం తప్పు చేయలేదు కదా, ఎందుకు భయపడాలి అని విహారీ అంటాడు.
మనం తప్పు చేసినా ఒప్పు చేసినా చూసే వాళ్ళ దృష్టిని బట్టి ఉంటుంది విహారీ గారు. ఆ దృష్టిలో ఏమాత్రం తేడా అయినా తప్పు కూడా ఒప్పులా కనిపిస్తుంది అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నిజమే అని విహారీ అంటాడు. ఇక మరోవైపు వసుధ పాల గ్లాస్తో సహస్రకు ఎదురు పడుతుంది. ఏంటి పిన్ని, ఈ వయసు వచ్చాక కూడా రూమ్లోకి వెళ్ళేటప్పుడు బాబాయ్కి పాలు తీసుకొని వెళ్తావా ఏంటి అని సహస్ర అడుగుతూ ఉంటుంది. నీకు పెళ్లి రోజులు దగ్గర పడుతున్న కొద్దీ కొంటితనం ఎక్కువైంది సహస్ర అని వసుధ అంటుంది. సరేలే కాని పిన్ని, పాలు ఎవరికో చెప్పు, బాబాయ్కేనా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. ఇవి మీ బాబాయ్కి కాదు సహస్ర, మీ బావ విహారికి. రూమ్లోకి వెళ్తున్నానని తెలిసి యమున వదిన విహారికి ఇవ్వమని చెప్పింది అని వసుధ చెప్తూ ఉంటుంది. మా బావకా అయితే ఇలా ఇవ్వు, నేను ఇస్తాను అని సహస్ర అంటుంది. అవునవును, నువ్వే వాడికి కరెక్టు, తీసుకెళ్ళు అని వసుధ పాల గ్లాసుని సహస్రకిస్తుంది. ఇక మరోవైపు సహస్ర పాల గ్లాస్ తీసుకుని విహారీ రూమ్కి వెళ్తూ ఉంటుంది. మరోవైపు కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. విహారీ గారు ఎందుకో నాకు భయంగా ఉంది అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే ఎందుకు లక్ష్మి అని విహారీ అడుగుతాడు. మీరు నేను ఇద్దరం ఇలా ఒకే గదిలో ఉంటే అందరూ కూడా మన ఇద్దరిని అనుమానిస్తారేమో, లేనిపోని నిందలు వేస్తారేమో అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నిందలు వేస్తే నా ఒక్కదాని మీదే వెయ్యరు కదా కనక మహాలక్ష్మి, నీ పైన కూడా వేస్తారు, అది ఆలోచించవా అని విహారీ అంటాడు. ఆ మాటలకు కనక మహాలక్ష్మి నా పైన పడ్డ నిందలు ఎదురు దెబ్బలు నాకు అలవాటైపోయాయి విహారీ గారు, కానీ మీ పైన నిందలు పడితే మీరు తట్టుకోలేవరు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే ఇప్పటికీ కూడా నా గురించే ఆలోచిస్తున్నావా కనక మహాలక్ష్మి అని విహారీ మనసులో అనుకుంటూ లక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. ఏంటి విహారీ గారు అలా చూస్తున్నారు అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఎప్పుడు ఎదుటివారి గురించే గాని నీ గురించి నువ్వు ఆలోచించుకోవడం మీ అమ్మ నాన్న నీకు నేర్పించలేదా లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు. మా నాన్న ఎప్పుడు కూడా ఒకరు బాగుండాలని చూస్తారు, ఒకరు సంతోషంగా ఉంటే వాళ్ళని చూసి మా నాన్న సంతోషపడతారు, ఎదుటివారు బాధపడితే మా నాన్న కూడా బాధపడతారు, కానీ మీ విషయం వేరు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నా విషయం వేరంటే అని విహారీ అడుగుతాడు. మీరు మా కుటుంబం కోసం చాలా తాపత్రయపడ్డారు, మా కుటుంబం మంచిగా ఉండాలని చూశారు, అలాంటి మీకు చెడు అనుభవం ఎదురైతే నేను తట్టుకోలేవను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. చాలు కనక మహాలక్ష్మి, నీలాగా నా గురించి ఆలోచించే వాళ్ళు, మా మంచి కోరుకునే వాళ్ళు ఉంటే మాకు ఎటువంటి చెడు జరగదు అని విహారీ చెప్తాడు. ఇక అప్పుడే సహస్ర పాలు తీసుకొని విహారీ రూమ్కి వెళ్తుంది. డోర్ ఓపెన్ చేసి చూస్తే విహారీ కనిపించడు. బావా ఈ టైంలో ఎక్కడికి వెళ్ళాడు అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఫోన్ చేద్దాం అని విహారీ ఫోన్కి సహస్ర ఫోన్ చేస్తూ ఉంటుంది. విహారీ బావ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదేంటి అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. కానీ విహారీ ఫోన్ రూమ్లోనే ఉంటుంది. సహస్ర అదంతా గమనించదు. సరేలే బావ ఎక్కడికి వెళ్ళాడో ఏంటో అని సహస్ర బయటికి వస్తుంది. ఇక లక్ష్మి రూమ్ని చూసి, ఈ లక్ష్మి ఇల్లంతా కూడా నాదే అన్నట్టు తిరుగుతూ ఉంటుంది కదా, బావను ఎక్కడైనా చూసిందేమో అడుగుదాం అని సహస్ర విహారీ కనక మహాలక్ష్మి ఉన్న రూమ్ దగ్గరకు వెళ్తుంది. అప్పుడే సహస్ర ఫోన్ రింగ్ అవుతుంది.
సహస్ర ఫోన్ రింగ్ టోన్ విన్న కనక మహాలక్ష్మి ఈ రింగ్ టోన్ అని అనటంతో అది సహస్ర ఫోన్ రింగ్ అవుతుంది అని విహారి అంటాడు. అంటే సహస్రమ్మ మన రూమ్ బయటే ఉంది, ఇప్పుడు డోర్ ఓపెన్ చేసుకొని లోపలికి వస్తే మనల్ని చూస్తే ఏమంటుందో అని కనక మహాలక్ష్మి కంగారు పడుతూ ఉంటే కనక మహాలక్ష్మి నువ్వు కంగారు పడకు, నేను చూసుకుంటాను అని విహారి డోర్ దగ్గరకు వెళ్ళి డోర్ బయట ఎవరున్నారా అని మెల్లగా వింటూ ఉంటాడు. అప్పుడే సహస్ర ఫోన్ లిఫ్ట్ చేసి, అవునే నాకు పెళ్లి కుదిరింది, త్వరలోనే పెళ్లి ముహూర్తం, నువ్వు పెళ్లికి రావాలి అని చెప్తూ ఉంటుంది. అప్పుడే విహారి సహస్ర అని పిలవబోతూ ఉంటే కనక మహాలక్ష్మి విహారీ నోటిని గట్టిగా మూసేస్తుంది. మీకు కాస్తైనా బుద్ధుందా అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే సహస్ర ఫోన్లో తన ఫ్రెండ్తో నువ్వు పెళ్లికి రాలేదనుకో చంపేస్తాను అని చెప్తూ ఉంటుంది. ఆ మాట విన్న విహారి పెళ్లికి రాపోతేనే చంపేస్తుందంట, ఇప్పుడు దొరికామో బుక్ అయిపోయినట్టే అని కనక మహాలక్ష్మితో చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు సహస్ర ఫోన్ మాట్లాడుతూ ఉంటే సిగ్నల్ సరిగా లేనట్టుందే, వేరే దగ్గరకు వచ్చి మాట్లాడతాను ఉండు అని డోర్ దగ్గర నుంచి సహస్ర పక్కకు వెళ్ళిపోతుంది. ఇక కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ విహారి గారు రాత్రంతా ఇదే గదిలో ఖైదీల్లాగా జైల్లో ఉన్నట్టు ఉండాల్సిందేనా అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక విహారీ కాసేపు ఆలోచించి కనక మహాలక్ష్మి నీ రూమ్లో స్క్రూ డ్రైవర్ ఉందా అని అడుగుతూ ఉంటాడు. స్క్రూ డ్రైవర్లు స్కూటర్ టైర్లు ఇక్కడ ఎందుకు ఉంటాయండి అని కనక మహాలక్ష్మి అంటుంది. అది కూడా నిజమే కదా అని విహారీ అంటాడు. కనక మహాలక్ష్మి ఒక్కసారి నీ హెయిర్ పిన్ ఇవ్వు అని విహారీ అడగటంతో హెయిర్ పిన్ ఎందుకు అని కనక మహాలక్ష్మి అంటుంది. ఇలా ఇవ్వు అని విహారీ అనటంతో కనక మహాలక్ష్మి తన హెయిర్ పిన్ తీసి విహారీకి ఇస్తుంది. విహారీ డోర్ ఓపెన్ చేయడానికి హెయిర్ పిన్ తీసుకెళ్లి డోర్ లాక్లో పెడతాడు. ఇక డోర్ ఓపెన్ అవుతున్నట్టు విహారీ కనిపిస్తుంది. కనక మహాలక్ష్మి డోర్ ఓపెన్ అవుతుంది అని విహారీ అంటాడు. డోర్ ఓపెన్ అయింది లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు చూడు డోర్ ఎలా వస్తుందో అని విహారీ డోర్ తీయబోతూ ఉంటే డోర్ రాదు, ఇప్పుడు వస్తుంది చూడు అని మళ్ళీ ఇంకొకసారి డోర్ తీయడానికి ట్రై చేస్తాడు. సెకండ్ టైం కూడా డోర్ రాకపోవడంతో ఇప్పుడు ఖచ్చితంగా వస్తుంది అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటలకు కనక మహాలక్ష్మి నవ్వుతూ ఉంటుంది. ఇలా కాదు కానీ నా బలాన్ని ఈ డోర్పై ప్రయోగించాల్సిందే అని హెయిర్ పిన్ని కనక మహాలక్ష్మికి ఇచ్చేసి డోర్ని బలవంతంగా చేత్తో లాగుతూ ఉంటాడు. డోర్ ఓపెన్ కాకపోవడంతో ఏంటి లక్ష్మి అలానే చూస్తున్నావు, కాస్త సహాయం చేయొచ్చు కదా అని విహారీ అంటాడు. మీరు అడగలేదు కదా విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటుంది. ఇప్పుడు అడుగుతున్నాను, కాస్త సహాయం చెయ్యి, ఈ డోరు గట్టిగా లాగితేనే వచ్చేలా ఉంది, నువ్వు నన్ను పట్టుకొని లాగు అని విహారీ చెప్పడంతో సరే విహారీ గారు అని కనక మహాలక్ష్మి విహారీ చెయ్యి పట్టుకొని లాగుతుంది. దాంతో విహారీ చెయ్యి ఫ్రాక్చర్ అవుతుంది కదా, నొప్పితో విలువెల్లాడిపోతూ ఉంటాడు. పైకి అరవలేక నోటిని గట్టిగా మూచుకొని, అబ్బా ఏంటి లక్ష్మి నా చేతికి ఫ్రాక్చర్ అయిందని తెలుసు కదా, చెయ్యి పట్టుకొని ఎవరైనా లాగుతారా అని అడుగుతూ ఉంటాడు. అయ్యో మర్చిపోయాను విహారీ గారు అని కనక మహాలక్ష్మి చెప్తుంది.
సరే లక్ష్మి, నా చేతిని కాదు నా నడుమును పట్టుకొని లాగు అని విహారీ చెప్తాడు. ఇక కనక మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటే ఏం కాదు లక్ష్మి, నా నడుముని గట్టిగా పట్టుకో అని విహారీ చెప్తాడు. ఇక కనక మహాలక్ష్మి విహారీ నడుమును పట్టుకొని గట్టిగా లాగుతూ ఉంటే విహారీ డోర్ను పట్టుకొని లాగుతూ ఉంటాడు. ఇక విహారీ చెయ్యి జారి ఒక్కసారిగా కింద పడతాడు. దాంతో కనక మహాలక్ష్మి వెళ్ళి విహారీ మీద పడుతుంది. ఇద్దరు కూడా ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ కాసేపు అలానే ఉండిపోతారు. ఏంటి విహారీ గారు, ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఈ రూమ్లో నుంచి బయట పడేయలేము, ఈ రాత్రంతా ఇలానే ఉండాలా అని కనక మహాలక్ష్మి అంటుంది. అదే నాకు కూడా అర్థం కావట్లేదు లక్ష్మి అని విహారీ కనక మహాలక్ష్మి ఒడిలో పడుకొని నిద్రపోతాడు. ఇక కనక మహాలక్ష్మి విహారీ జుట్టును నిమురుతూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు సహస్ర, పద్మాక్షి ఇద్దరు కూడా రెడీ అయి కిందకి వస్తూ ఉంటారు. అప్పుడే అంబిక బయట నుంచి ఇంట్లోకి వస్తూ, రాత్రనగా విహారీని రూమ్లో పెట్టి లాక్ చేశాను, ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో ఏంటో అని మనసులో అనుకుంటూ ఇప్పుడు విహారీతో ఆడుకుంటాను అని లోపలికి వస్తుంది. ఇక పద్మాక్షి అంబికను చూసి, అంబిక బారెడు పొద్దెక్కితే కానీ లేవు, ఇప్పుడే ఎక్కడికి బయలుదేరావు అని అడుగుతూ ఉంటుంది. బయలుదేరటం కాదక్క, బయట నుంచి పని చూసుకొని వస్తున్నాను అని అంబిక చెప్తూ ఉంటుంది. అంత పొద్దున్నే ఎక్కడికి వెళ్ళావు అని పద్మాక్షి అడుగుతూ ఉంటే, పొద్దున్నే కాదక్క రాత్రే వెళ్ళాను అని అంబిక చెప్తుంది. అయితే బావ కూడా నీతో పాటే వచ్చాడు కదా పిన్ని అని సహస్ర అడుగుతుంది. అది నా పని, విహారీ పని కాదు, విహారీ ఇంట్లోనే ఉన్నాడు కదా అని అంబిక అంటుంది. బావ నిన్నటి నుంచి ఇంట్లో లేడు, ఫోన్ చేస్తే కూడా లిఫ్ట్ చేయట్లేదు అని సహస్ర చెప్తుంది. అవునా అని అంబిక అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.